నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను.
వచ్చిందండి వయ్యారి.
జనరల్గా కొత్త కాన్సెప్ట్ అని ఎందుకు అన్నాను అంటే షో చూసే కొద్దీ మీకే అర్థమవుతుంది. దీని యొక్క మెయిన్ థీమ్ ఏంటి అంటే నేను కొంతమంది స్టూడెంట్స్తో మాట్లాడాను. లైక్ ఒక 15 స్టూడెంట్స్తో మాట్లాడాను. చాలామంది ఏంటి అంటే మాట్లాడినంత వరకు ఓకే, మేము ఇంట్రెస్ట్గా ఉన్నాము, వస్తాము అని చెప్పేసి అన్నారు షో కోసం. సో వాళ్ళని ఫిల్టర్ చేసి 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 ఒక 7 మెంబర్స్ అట్లా వచ్చారనమాట. సో నేను అడగగానే కాదనకుండా వచ్చినందుకు మీ అందరికీ నిజంగా చాలా thanks. వాళ్ళ ఒక విలువైన సమయాన్ని కూడా నా కోసం కేటాయించడానికి వచ్చారు. సో ఫస్ట్ అయితే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తున్నా. Hi guys. First అయితే మిమ్మల్ని వాళ్ళని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా. సో మీ నేమ్స్ ఒకసారి.
My name is Lucky.
Lucky, ఎక్కడి నుంచి?
కాకినాడ.
కాకినాడ. ఏం చేస్తుంటావు?
నేను ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నాను.
ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నా. Okay, nice.
Hi అండి, my name is Laya.
Laya, ఏం చేస్తుంటావు?
ఇక్కడ యాంకర్ చేస్తూ ఉంటా.
Okay, nice.
Mega media. Hyderabad.
Hyderabad నుంచి. మీ పేరు?
My name is Ashwini.
Ashwini, nice. Okay, ఎక్కడి నుంచి వస్తున్నావు?
వైజాగ్.
నువ్వేం చేస్తుంటావు?
ఇంట్లో ఖాళీ ఉంటా. ఇంట్లో ఖాళీ ఉంటా.
ఎల్లిండు చూడరా ఎదురులేని వీరుడు.
ఖాళీగా ఉంటావు. ఓకే.
హాయ్.
హాయ్, పేరు?
జయదేవ్.
జయదేవ్. అబ్బా, చాలా రెండు పేర్లు కలిపేశారు. ఎక్కడి నుంచి?
హైదరాబాద్.
Hyderabad local.
Yeah.
Yeah. ఏం చేస్తుంటారు?
ఎడిటర్గా వర్క్ చేస్తున్నాను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నైస్, ఎడిటర్. అందరూ ఇదే ఫీల్డ్.
యా.
పేరు?
వెన్నెల.
వెన్నెల. ఎక్కడి నుంచి?
కడప.
కడప. ఏం చేస్తుంటారు?
ఇక్కడ న్యూస్ రీడర్గా చేస్తున్నాను.
న్యూస్ రీడర్గా. Okay, nice.
My name is Akhila.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
అఖిల, ఓకే. ఏం చేస్తుంటారు?
గ్రాఫిక్ డిజైనర్గా వర్క్ చేస్తున్నాను.
ఫ్రమ్?
మాదాపూర్.
మాదాపూర్. ఓకే, మీరు కూడా లోకలే?
లోకల్.
ఓకే.
హలో అండి, this is Venu.
Okay.
Siddipet నుండి వచ్చాను.
అంటారా బాబు.
ఓ, సిద్దిపేట బాగా ఫేమస్.
సిద్దిపేటలో అంటారా బాబు?
అదే కదా, సిద్దిపేటలు అంటారా బాబు.
ఓకే.
ఓకే, ఏం చేస్తుంటారు?
నేను ఇక్కడ యూట్యూబ్ ఎస్సీ లాగా చేస్తున్నాను.
Okay, nice. అందరూ యూట్యూబ్ ఈ ఫీల్డ్ ధూమ్ధామ్ చేసేస్తారు అయితే ఇంకా ఫ్యూచర్లో. అండ్ దీని యొక్క మెయిన్ థీమ్ ఏంటి అంటే నేను కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అండ్ సిల్లీ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చాను. సో మీ వర్షన్లో దాన్ని కొంచెం ఎంటర్టైన్ చేసేలా మీ వర్షన్లో ఏం చెప్తారు, మీ థాట్ ఈ జనరేషన్ తగ్గట్టు ఎలా చెప్తారో మీ వర్షన్ నాకు ఆన్సర్ చేయండి చాలు. అండ్ ఫస్ట్ అయితే మనమందరూ యూత్, యంగ్ బ్లడ్ కాబట్టి ఖచ్చితంగా love, relation, girl friend, boy friend ఉంటానే ఉంటారు. సో మీలో ఎంతమంది సింగిల్స్ ఉన్నారు, ఎంతమంది కమిటెడ్ ఉన్నారు? సింగిల్స్
ఎక్స్లు ఉన్న వాళ్ళ సంగతి ఏంటి చెప్పండి.
ఉన్న
ఇప్పుడు రెండు చేతులు ఎత్తమంటారు అప్పుడు? ఇప్పుడు రెండు చేతులు ఎత్తమంటారు అప్పుడు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అంటే ఎక్సెల్ అంటే మరి ప్రెసెంట్ ఎవరు లేరా?
లేరండి, అంత ధైర్యం చేయలేరు.
What an intelligent boy, so sweet.
అయితే మీరు రెండు చేతులు ఎత్తాల్సింది.
మైక్ ఉంది ఒక చేతిలో, ఏం చేయమంటారు? ఏం చేయమంటారు?
కింద పెట్టేస్తే ఎత్తేసాను.
ఓకే, మళ్ళీ కెమెరాకి ఇబ్బంది ఏమో.
కెమెరాకి మైక్ అడ్డం రాదుగా.
సరే, ఇప్పుడైతే ఎవరెవరు చేతులు ఎత్తారు? ఎత్తండి ఫస్ట్.
సింగిల్స్, కమిటెడ్, కమిటెడ్, ఎక్స్ మీరు ఒక్కరు.
ఎక్స్
అబ్బా ఎంతో సరిపో.
రెండు చేతులు కూడా సరిపోలేదు.
5 మెంబర్స్ అమ్మాయిల్లో కృష్ణ ఇద్దరు కృష్ణుల్లాగా ఇద్దరు ఉన్నారు అబ్బాయిలు, ఆ చివర ఈ చివర కూర్చొని.
కాల్ అంటావా?
ఏమో ఆయన కృష్ణుడో లేదో తెలియదు కానీ మాకు సంబంధం లేదు.
మీరైతే కృష్ణుడు అదే ఎక్స్
కృష్ణ కృష్ణ కృష్ణ
అన్నప్పుడు అర్థమైంది మీరు కృష్ణుడు అని. ఫస్ట్ క్వశ్చన్లోకి వస్తే, ఇప్పుడు ఎలాగో లవ్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ప్రేమలో పడితే ఇంతే అని ఎప్పుడు అనిపిస్తుంది?
అలాంటి మాకు తెలియదు, మేము సింగిల్స్ కాబట్టి. అలాంటి మాకు తెలియదు, మేము సింగిల్స్ కాబట్టి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఉడియమ్మ అంటే మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, చూస్తే ప్రేమలో పడితే ఇట్లానే ఉంటారబ్బా అని అనిపిస్తుంది.
ఏమో సోదేదు ఇది, మరి సోదేదు ఏమి చేయదు, అసలు మాట్లాడని కూడా మాట్లాడదు.
అవును, కమిటెడ్గా.
నేను కమిటెడ్.
కమిటెడా?
కమిటెడ్.
మాట్లాడమా?
ఏ నీ ఫ్రెండ్స్ I mean ప్రేమలో పడినప్పుడు ఏమైనా పిచ్చి పిచ్చి పనులు చేయడం అట్లా, ఆయన మైమర్చిపోయి ఫోన్లో చూడడం, ఇక్కడ పిలిచినా సరే పట్టించుకోకుండా ఉండడం, అట్లాంటివి ఎప్పుడైనా చేశారా? అక్కడ ఎక్స్ అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు పెట్టుకొని ఉన్నారు, వెనక రెండు చేతులు పెట్టారు, కానీ ఏం చెప్పట్లేదు. ప్రేమలో పడితే ఏముంటాయి.
కొటేషన్ చెప్తుంటే మాత్రం వినలేం. కొటేషన్లా? అదిగో స్టార్ట్ చేస్తాడు.
ఫస్ట్ ఏంటంటే వాళ్ళ బాధలు గోడ్లు వినిన తర్వాత మా బాధలు మేము చెప్పుకోవాలి.
ఓకే,
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
అలా కాదు.
అంటే లేడీస్ ఫస్ట్, అంటే ఎంత ఎక్స్పీరియన్స్ లేకపోతే అమ్మాయిలకి ఛాన్స్.
బాధలు ఉంటాయా?
ఇప్పుడు వాళ్ళే అన్నారు ఎక్స్ లూ అన్నారు కదా, ఆ లూ యాడ్ చేసినప్పుడు ఆ బాధలేదో మాకు తెలుస్తుంది కదా.
ఓకే, నీ బాధ చెప్పు.
ఏది బాధ
ప్రేమలో.
ఎక్సెల్కి అసలు బాధలు ఏముంటాయి, అసలు ఎంజాయ్ చేస్తూ ఉంటాయి ఒక్కొక్కరితో అంతే కదా.
కరెక్టే, కాకపోతే ఇప్పుడు బాధలు ఏంటంటే చెప్పలేక, ఇప్పుడు ఒక అరగంట సేపులో ఒక కాల్ రికార్డింగ్, లవర్స్ కాల్ రికార్డింగ్లో ఒక అరగంట సేపు ఒక కాల్ మాట్లాడితే దాంట్లో 5 నిమిషాలు ఏమన్నా మాట్లాడతారేమో, మిగతాదంతా నువ్వు చెప్పు నేను చెప్తా, నువ్వు చెప్పు నేను చెప్తా, నువ్వు చెప్పు నేను చెప్తా, ఏముంటాయి.
చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
యా,
ఇంకా వాళ్ళకి చెప్పలేక మేము చావలేక ఇట్లానే ఉంటుంది.
అప్పుడు అనిపిస్తుంది ప్రేమలో పడితే ఇంతే పిచ్చోళ్ళు, చెప్పు చెప్పు అనుకున్నా ఇక అలా గడిపిస్తారు.
ఇంక దేనికైనా ఉంటుంది, అట్లానే ఉంటుంది కదా.
అంతే.
ఇంక ఎంజాయ్ ఆడ ఉంటుంది ఇంకా అమ్మ.
Point, note this point. నీకు ఇంత ఫాలోయింగ్ ఉందా అని ఎప్పుడు అనిపిస్తుంది?
ఎవరైనా నేను అందంగా ఉన్నాను అన్నప్పుడు.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
అంటే చెప్పలేదా?
జోక్ అంటుందండి.
Okay, nice joke.
నాకైతే నేను ఫుల్గా తాగేసినప్పుడు
అంత ఫాలోయింగ్ ఉందంటారా?
అంటే కుక్కలు ఎంట పడతాయి కదా, కుక్కలు ఎంట పడతాయి కదా
ఆహా,
వచ్చేటప్పుడు. నాకు అంత ఫాలోయింగ్ ఉందన్నప్పుడు అప్పుడే అర్థమవుతుంది.
వావ్ వావ్, వ్యాలిడ్ పాయింట్ అండి బాబు, ఇది వ్యాలిడ్ పాయింట్ అసలు పట్టుకోవాలి మీరు గట్టిగా.
కరెక్ట్ పాయింట్. చాలా ఫాలోయింగ్ ఉంది మీకు.
అది
ఓకే, అంటే లవ్ లెటర్స్ రావడం, ప్రపోజల్స్ రావడం, మీరు ప్రపోజ్ చేయడం, లేదంటే పక్కన చూస్తే ఓడి అమ్మ చూడండి వాడికి అంత ఫాలోయింగ్ ఉంది అని ఎప్పుడన్నా అనిపించిందా?
సెల్ఫీలు దిగినప్పుడు, సెల్ఫీలు దిగినప్పుడు.
సెల్ఫీలు దిగినప్పుడు అండ్ వచ్చి బ్రో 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 ఒక్క సెల్ఫీ బ్రో అని అంటే, మా అమ్మ నాకు ఇంత ఫాలోయింగ్ ఉందా,
అంటే ఎవరైనా సెల్ఫీలు అడిగినప్పుడు.
నేను తప్పకుండా ఆడు కొలిపోయినాయి అనుకుంటాను ఆడు సెల్ఫీ అడిగితే, ఆడు సెల్ఫీ అడిగితే.
నన్ను అడిగితేనా ఎవరన్నా అడిగితే, నిన్ను అడిగితే అది క్లారిటీ.
క్లారిటీ ఉందిలే.
నాకు సిగ్గుబాబు అని ఎప్పుడు అనిపిస్తుంది?
ఫస్ట్ నైట్ రోజు, ఫస్ట్ నైట్ రోజు.
ఎల్లిండు చూడరా ఎదురులేని వీరుడు.
ఫస్ట్ నైట్ రోజు. Ex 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 girl friends
అన్నీ నేనే చెప్తే మీరేం చెప్తారని కదా. అది అన్నీ నేనే చెప్తే మీరేం చెప్తారు? కాము కూర్చుంటారా?
అంటే ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ చేయాలంటే మీరు స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా జోష్ అందుకుంటా.
మేము అందుకుంటాం.
అందరూ మీ ఫాలోవర్సే ఇక్కడ, అందరూ మీ ఫాలోవర్సే ఇక్కడ, మీ ఫాలోవర్స్లో అవే కాకుండా మనోళ్ళు కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు.
అలా అంటున్నారా? సరే, నాకైతే ఓకే, పాయింట్కి వస్తే సిగ్గు అనేది నాకు ఎప్పుడు రాలా. ఎందుకనంటే అసలు మనకి లేదు కదా, సిగ్గు లేదు కదా, అందుకని రాలా ఇప్పుడు అసలు.
మనకు లేదు, లేదు, రాలేదు అస్సలు.
అసలు మా అమ్మ చీపురు తిరిగి కొట్టినప్పుడే సిగ్గు రాలా, ఇంకెప్పుడు వస్తుంది నాకు
ఓహో,
ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కాదని మాకు ఫస్ట్ తెలిసింది.
అసలు. హ్యాపీ హ్యాపీ చెప్పుకుంటూ మాకు సిగ్గు లేదు, మాకు సిగ్గు లేదు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అదంతా కాదు, అమ్మ ఎందుకు కొట్టారు?
ఎవరు? మా అమ్మ. అంటే మా అమ్మ ముందే ఇంకో అమ్మాయిని చూసిన నేను అప్పుడు, అందుకని లేదు.
సిగ్గులేదా అని అని ఉంటారు మమ్మీ.
ఇప్పుడు దానిలో తప్పే ఉంది, నేచర్ని ఆనందిస్తున్నాం మేము,
ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు, అందాలు చూసి.
నేత్రానందం మాకు, దాంట్లో ఏముంది.
ఓకే రైట్.
తప్పులేదు చీపురు కట్ట తిరగడంలో.
నేను చూసింది అయితే 5th క్లాస్లో, అందుకని కొట్టినారు.
ఫిఫ్త్ క్లాస్లోనే అమ్మాయిల్ని చూసి ఆ రోజుల్లోనే అలా ఉన్నారంటే ఇంకా ఈ రోజుల్లో
మంచి గ్రీక్ వీరుడు అయి ఉంటారండి ఆయన, మంచి గ్రీక్ వీరుడు అయి ఉంటారండి ఆయన.
అంటే డీసెంట్గా
డీసెంట్ అంటే మారిపోయాం మేము అసలు.
మేము మారిపోయాం సార్.
డీసెంట్గా కనిపించే వాళ్ళని నమ్మకూడదండి బాబు ఈ రోజుల్లో.
మేము మారిపోయాం సార్, మేము మారిపోయాం సార్, అసలు మీకు అర్థం కావట్లే.
అర్థం కావట్లేదు, టైం పడుతుంది అర్థం చేసుకోవడానికి మెల్లమెల్లగా.
మీరు ఎందుకు రిప్లై ఇచ్చినారు నేను సార్ అంటే? మేము మారిపోయాం సార్ అంటే మీరు మేడం కదా.
అంటే నేను అప్పుడప్పుడు అమ్మాయిలు ఆడ పులులు అవుతారు కదా, పులులు ఇన్ the sense
రే అదిగో మేము కాదు కాదు, మేము వేసుకో, పులి మీ ఇంటికి వచ్చిందే, సరేనా?
కొంచెం
పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మాయి ఇంటికి వెళ్ళిందా?
భార్య మీద భర్త చిరాకు పడే సిచ్యువేషన్ ఏంటి? ఫస్ట్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, అసలు పెళ్లి చేసుకున్నదే చిరాకు పడ్డానికి.
వచ్చిండా సైంటిస్ట్.
భార్య భర్తలు చిరాకు పడ్డానికి అదొక అగ్రిమెంట్ అనమాట. నేను పెళ్లి చేసుకుంటున్నా చిరాకు పడతా అంటే, ఎందుకంటే భార్య భర్తలు ఆఫ్ కోర్స్ ఏం చిన్న పని చేసినా హే చీపో, లేదా డిస్టర్బ్ చేయకు, అవతలికి పో ఇవతలికి పో అంటారు. సో మన ఆణిముత్యాలు ఏం చెప్తారో చూద్దాం.
అంటే ఇంత ఇంత స్పష్టంగా చెప్పారు అంటే మీకు పెళ్ళయిందా?
పెళ్ళి అవ్వలే.
పెళ్ళి అవ్వకుండా ఇంత స్పష్టంగా చెప్పినారా?
దీనికి పెళ్ళి అవ్వాల్సిన అవసరం లేదు, పక్కింట్లో ఎదురింట్లో చూస్తూ ఉంటాం కదా, ఊరికే కొట్టకుండా ఉంటారు.
చూసారా, దీన్ని బట్టి అర్థమవుతుంది పక్కింట్లో పని ఎక్కువ ఉంటుంది మనకు, పక్కింట్లో పని ఎక్కువ ఉంటుంది మనకు.
అంటే అది
చూసే పక్కన లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఏంది అనే పనే ఉంటుంది.
ఆతృత.
అది మన ఇండియన్ సైకాలజీనే అంత. మన పని మీద కన్నా పక్కడు బాగుపడిపోతున్నాడే, పక్కడు ఏదో చేస్తున్నాడు.
నేను అందుకనే శుద్ధంగా ఏ అమెరికన్ ఆస్ట్రేలియానో చేసుకుంటా, ఆడికి వెళ్ళిపోవచ్చు.
కానీ నువ్వు ఇండియనేగా.
అంటే పోలికలు ఎవరినైనా రావచ్చు కదా, పోలికలు ఎవరినైనా రావచ్చు కదా పిల్లలకి.
కానీ ఇందులో దీనికన్నా ముందు ఫస్ట్ ఎవరు చిరాకు పడతారు? భార్య పడతాదా, భర్త పడతాడా? చిరాకు భర్తే పడతాడు.
భర్తే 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 భర్తే.
ఎందుకు భర్త పడతాడు అంత రీజన్?
చిరాకు తెప్పిస్తుంది కాబట్టి, చిరాకు తెప్పిస్తుంది కాబట్టి
ఆహా, మిమ్మల్ని మీరు పాజిటివ్గా చేసుకోవడానికి ఎన్నన్నా తిప్పుతారుగా.
కదా. వాళ్ళు కూడా ఉన్నారు కదా ఇక్కడ, మాకన్నా ఎక్కువ మంది ఇల్లే ఉన్నారు, వాళ్ళని కూడా మా ఆన్సర్ చెప్పమని చెప్పండి.
చెప్పండి.
కాదు అమ్మాయిలు కాదంటున్నారా ఏంది మీరు? కాదు అమ్మాయిలు కాదంటున్నారా ఏంది మీరు?
Emotional damage.
ఈమె అసలు ఆన్సర్ చెప్పట్లేదు.
అవును, ఒకసారి మైక్ ఇవ్వండి తనకి. నార్మల్గా నీకు ఎందుకు చిరాకు వస్తుంది? ఇప్పుడు నేను చిరాకు వస్తుందా?
భార్య కర్రీ బాగా చేయకపోతే చిరాకు పడతాను.
ఓకే, మరి నువ్వు వంట బాగా చేస్తావా?
నాకు రాదు.
రాదా? ఏముంది, హస్బెండ్ వచ్చినట్టుతో
ఆ! చేపిచ్చేస్తా. ఆ! చేపిచ్చేస్తా.
That long iron rod that you have put in my ass.
నార్మల్గా అబ్బాయిలు బాగా కుకింగ్ చేస్తా అంటారు కాబట్టి వాళ్ళనే తోసేద్దాం అంతే.
ఆళ్ళతో చేపిస్తా. నేనేం చేయను.
డెవలప్డ్ ఇండియా ఇది.
ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నప్పుడు భర్త మార్నింగ్ లేచి ఆఫీస్కి రెడీ అవుతున్న టైంలో స్నానం చేసిన వెంటనే అతని డ్రాయర్ పిండకపోతే చిరాకు పడతాడు, చిరాకు పడతాడు.
What an intelligent boy, so sweet.
అసలు ఈ డ్రాయర్ ఎందుకు వచ్చింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివి విన్నప్పుడు మాకు చిరాకు వస్తుందండి బాబు.
నార్మల్ నేను
చిరాకు వచ్చిందంటే ఇక్కడ
అందుకే వాషింగ్ మిషన్లో ఏమని చెప్తున్నా.
ఇక్కడ అబ్బాయిలు కాదు, అమ్మాయిలు చిరాకు వచ్చేస్తుంది పాపం.